మేడారం మహాజాతర పనులు మరో రెండు రోజుల్లో పూర్తవుతాయని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క స్పష్టం చేశారు. సహచర మంత్రులు సీతక్క, కొండా సురేఖ, శ్రీధర్బాబు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఇతర ప్రజాప్రతినిధులతో కలిసి భట్టి మేడారంలో పర్యటించారు. జాతరకు సంబంధించిన పనుల పురోగతిపై అధికారులతో మంత్రులు సమీక్ష నిర్వహించారు. మేడారం మహాజాతర తెలంగాణ ఆత్మగౌరవ ప్రతీక అని రెండు వందల యాభై ఒక్క కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులు చేపట్టినట్లు వివరించారు. ఈ పనులు తుది దశకు వచ్చాయని తెలిపారు.
సమ్మక్క సారలమ్మ సంబంధించినటువంటి ఉత్సవాల్ని కేవలం ఒక జాతరగానే కాకుండా తెలంగాణ ప్రజల ఆత్మగౌరవ ప్రతీకలాగా దీన్ని దేశానికి ప్రపంచానికి కూడా చాటి చెప్పాలనేటువంటి ఆలోచనతోనే శాశ్వతమైనటువంటి నిర్మాణాలతో జాతరకు సంబంధించి నూట యాభై కోట్లు, పర్మనెంట్ స్ట్రక్చర్స్ కోసం ఇంకో hundred and one crore sanction చేయటమే కాకుండా వాటన్నిటినీ నిరంతరం ఖర్చు పెట్టిస్తూ ఈ నిర్మాణాల కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. చక్కగా జరుగుతూ ఉన్నాయి, మంచిగా చేశారు. కొద్ది పనులు ఇంకో రెండు మూడు రోజుల్లో కంప్లీట్ కాబోతా ఉన్నాయి.